హాయ్ అండి, welcome to Shakti collections. ఈరోజు మరో ట్రెండీ బ్లౌజ్ ప్యాటర్న్ తీసుకొచ్చానండి. వైన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ ఎలా అంటే మన లైట్ కలర్ శారీస్ పైన వైన్ సెట్ అవుతుంది కదండి, అలాంటి కాంబినేషన్తో తీసుకొచ్చాను. చూద్దామా? సో చూడండి ఎంత బాగుందో. హాయిగా హ్యాండ్, ఇది హ్యాండ్ పార్ట్ అండి. పర్ల్స్, గోల్డ్ అండ్ స్కాలప్ బార్డర్తో వచ్చింది. వైన్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, హ్యాండ్ పెట్టుకొని చూస్తాను ఎంత అందంగా ఉంటుందో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది హ్యాండ్ పార్ట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ చూడండి, వన్ సైడ్ ఎంత హెవీగా ఇచ్చారో. అండ్ స్కాలప్ బార్డర్ వచ్చిందండి, మధ్య మధ్యలో బూటీస్ కూడా వచ్చాయి. పర్ల్ కాంబినేషన్తో కూడా ఉందండి, చాలా ఎలిగెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి కాలర్ అండి. కాలర్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. సో దీనిలో అన్ని వెరైటీస్ ఉన్నాయండి, అన్ని కామ్ కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఈ ప్యాటర్న్ నచ్చితే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాల్ ఆర్ వాట్సాప్ చేయండి. Thank you.